Nellore జిల్లా లింగసముద్రం మండలంలో ఉన్న రాళ్లపాడు జలాశయం నుంచి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సాగునీటిని విడుదల చేశారు. రైతుల సమక్షంలో జలాశయంలో హారతి ఇచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కుడికాలువ తూము ఎత్తి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు నిండుకుండలా రాళ్లపాడు జలాశయం నిండడం చాలా సంతోషంగా ఉన్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల కోసం శక్తిని వంచన లేకుండా పనిచేస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జలాశయం గేట్లు, కాలువల మరమ్మతులకు కోటి రూపాయలు విడుదల చేసి పనులు చేసినట్లు గుర్తు చేశారు. పాత గేట్లు ఏదైనా మరమ్మతులు గురైనచో వాటికి అనుసంధానంగా స్టాఫ్లాక్ గేట్ల కొరకు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు చెప్పారు. సోమశిల నుంచి రాళ్లపాడుకు నీరును తీసుకొచ్చే గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలువ పనులు త్వరలోనే జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. కాలువ పనులు వేగంగా పూర్తి చేయించి సోమశిల వద్ద నీటిని వదలగానే ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ నీరు జలాశయానికి వచ్చేలా కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. రైతులు సాగునీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాళ్లపాడు ప్రాజెక్ట్ ఆయకట్టు చైర్మన్ ఏలూరు వెంకటేశ్వర్లు, ఉమ్మనేని సుబ్బారావు, అత్తంటి వెంకటేశ్వర్లు, మండల పార్టీ అధ్యక్షులు పురుమిట్ల గురునాథం, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, సోంపల్లి మనోహర్, గాలింకి ప్రసాద్, అడపా రంగయ్య, బొల్లినేని రమణయ్య, ధునుం మధు, మేదరమెట్లపాలెం టీడీపీ నాయకులు కె శ్రీనివాసులు, జనసేన నాయకులు మలిశెట్టి మనోహర్, రాళ్లపాడు ప్రాజెక్టు డీఈ వెంకటేశ్వర్లు, శేషయ్య, రైతు సంఘం నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలువలు కానీ రైతులు ప్రాజెక్టుల కింద ఇరిగేషన్ సెక్షన్ అసలు గత ప్రభుత్వం విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు కోటి రూపాయలు ఈ ప్రాజెక్టుకి రోడ్లకైతేమి కనీసం కాలువలకైతేమి ఖర్చు పెట్టిన పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇక్కడైతే అయితే ఈ ఫ్లాష్ ఎక్కువ వరద వచ్చినప్పుడు ఆ గేట్లు కూడా నేను ఆల్రెడీ డిఆర్సీలో మాట్లాడితే దానికి కూడా నాలుగు కోట్లు ఎంత నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎస్టిమేషన్ కూడా పంపించారు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నెక్స్ట్ ఇయర్ తర్వాత సంవత్సరంలో అంటే ప్రాజెక్టుకి మనం ఎప్పుడన్నా కూడా నీళ్లు ఒక గేట్లు చెడిపోతే మళ్ళీ రెండో గేట్లు కూడా ఉంటే ప్రాజెక్టుకి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. ఆ రోజు అప్పుడున్న వనరుల ప్రకారం ఒకటే గేటు పెట్టారు, దానికి కూడా రెండో గేటు పెట్టడానికి కూడా ప్రపోజల్ చేశాం. మీరు అందరూ కూడా మేము కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టి మీరు అందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మెల్యేని చేశారు. తప్పకుండా మీ అందరికి సహాయ సహకారాలు అందిస్తేనే మేము ఈ సీట్లో కూర్చొని దానికి ప్రతిఫలం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా సమన్వయంతో ఇప్పుడు ట్వంటీ వన్ ఫీట్ వాటర్ ఉన్నాయి, బ్రహ్మాండంగా సీజన్కి బ్రహ్మాండమైన తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరందరూ కూడా వేస్ట్గా పోకుండా ఉన్న వాటర్ని వేస్ట్ పోకుండా డిఈ గారు చెప్పినట్లు రెండో క్రాప్కి కూడా ఆ వాటర్ ఉపయోగపడే విధంగా ఈ ప్రాంతం మన అందరం కూడా కొన్ని ప్రాంతాల్లో సాగర్ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. రెండో క్రాప్ కింద మొక్కజొన్న బ్రహ్మాండంగా పండిస్తూ ఉన్నారు. ఈ ఇథనాల్ కంపెనీలు ఇప్పుడు నవయుగ వాళ్ళు కూడా కొన్ని వందల కోట్లు పెట్టి మన మొన్నే మన సీఎం గారు రావడం కూడా జరిగింది. ఈ ప్రాంతానికి రాబోయే రోజుల్లో ఈ మొక్కజొన్న విత్తనాలకు కూడా మంచి డిమాండ్ రాబోతా ఉంది. అంటే మొక్కజొన్న ఒకటే కాదు, ఇంకా దానికి రకరకాల మెటీరియల్ వాడతారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన మన ప్రాంతానికి కూడా ఇంకా మంచి సీడ్ కూడా వచ్చింది. మీరు అందరూ కూడా ఆ వాటర్ని సద్వినియోగం చేసి రెండో క్రాప్ కూడా ఇప్పుడు మనకు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరీగా ప్రాజెక్టులో నేను డిఆర్సీలో కూడా మేము మాట్లాడాం. గౌరవ మంత్రి గారు కూడా వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కంపల్సరీగా మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ కూడా వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయి. అందుకని మీరు అందరూ కూడా ఇమీడియట్గా నారులు పోసుకునే వాళ్ళు పోసుకొని వేస్ట్ పోనీయకుండా రెండో క్రాప్ కూడా ఈ వాటర్ ఉపయోగపడే విధంగా మీరు అందరూ కూడా పనిచేసుకొని మంచి లాభాలతో ఆ దేవుని ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీరందరూ కూడా మంచి లాభాలు రావాలని చెప్పి బ్రహ్మాండంగా ఈ రెండు సంవత్సరాలు వర్షాలు పడినాయి. తప్పకుండా మీరు అందరూ కూడా తెలివితేటలు అదే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళ సూచనల ప్రకారం మంచి వంగడాలు విత్తనాలు కూడా మంచి విత్తనాలు తీసుకొని మీరు అందరూ లాభసాటిమైన వ్యవసాయం చేసి మీరు అందరూ కూడా మంచి పొజిషన్లో కనపడితే ఈ నియోజకవర్గానికి కూడా మంచి జరుగుద్దని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రాజెక్ట్ చైర్మన్, అలాగే వైస్ చైర్మన్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, డిపార్ట్మెంట్ డిఈ గారికి, ఈఈ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.